ఒక దుర్మార్గుణ్ణి కింద పడేసినాం. ముప్పై సంవత్సరాల నుంచి పట్టి పీడించిన ఒక దుర్మార్గుణ్ణి పెద్దవాగులా పడేసిన ఒక దయాన్ని. మొన్నటి వరకు మామ ఒక పార్టీ, అల్లుడు ఒక పార్టీ. కోనేరు కోనప్ప కూడా ప్రచారం చేసిండు, ప్రవీణ్ కుమారు టూరిస్ట్ అంటే. నేను ఆ రోజు కూడా చెప్పిన, అయ్యా నేను పుట్టింది ఎక్కడో కానీ నేను సచ్చేది ఇక్కడ నేను చెప్పిన, నేను డీజీపీ నైట్ అని. కానీ అది వదులుకొని వచ్చిన నేను. సిగ్గు లేకుండా ఈ కాగజ్నగర్ పోలీసులు వారి బర్త్డేకి పోయినరండి. ఏమనంటే భయం, ఓ కృష్ణ ఆ కృష్ణ, అరే నేను చెప్పిన అరే కృష్ణ రారా బైను వాళ్ళని ఏం రా గాండు గిండు అంటే నిన్ను కూడా మేము గాండు గిండు అంటాం బరాబర్. మగవాళ్ళకు ఆడవాళ్ళు ప్రొటెక్షన్గా పోతున్నారు పోలీసులకు. ఎప్పుడు ఏం రా పిచ్చకుంట్ల అది అని ఎస్ఐ మా మీద ఈ దొంగల కోనప్ప గ్యాంగులు వాళ్ళు లోకల్ బషరత్ ఖాన్ అని ఎవడు ఉన్నాడు అంటాడు, వాడిని పెట్టి పోయి భూములు ఆకుపోయి. ఇందుకొరకే నేను దిగిన రంగంలో. నీకు దమ్ముంటే రా, నీ బంగ్లాకెళ్ళి రా నా దగ్గరికి. ప్రవీణ్ కుమార్ లేనప్పుడు నడిచినారు. ప్రవీణ్ కుమార్ లేనప్పుడు నడిచిన ఆ రోజు కాగజ్నగర్లో తిరగాలంటే గుండె ధైర్యం ఉండాలి. ఎందుకంటే ఆ పేదరికాన్ని చూడలేను నేను. అలాగే ఇంకా చాలామంది మిత్రులకు, యూత్ వాళ్ళకు, సోషల్ మీడియా మిత్రులందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక అభినందనలు చెప్తూ నాదొక్కటే రిక్వెస్ట్, ఒక దుర్మార్గుణ్ణి కింద పడేసినాం, అవునా కదా? ఈ ప్రాంతాన్ని పదిహేను ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాల నుంచి పట్టి పీడించిన ఒక దుర్మార్గుణ్ణి పెద్దవాగులా పడేసిన ఒక దయాన్ని. ఇప్పుడు మళ్ళా అదే దుర్మార్గుడు వాళ్ళ తమ్ముడు రూపంలోనో వాళ్ళ కొడుకు రూపంలోనో లేకపోతే అదే దుర్మార్గుడు మళ్ళీ ఇంటింటికి వచ్చి కాళ్ళు మొక్కి కాళ్ళు అడుగుతాడు, మళ్ళా కన్నీళ్లు పెట్టుకుంటాడు, మళ్ళా ఏడుస్తాడు, ఓడిపోయి ఇచ్చిన ఓడిపోయిన సానుభూతి చూపించామని అడుక్కుంటాడు, అన్నీ చేస్తాడు. వీళ్ళు ఎంత దుర్మార్గులు అంటే కేసీఆర్ గారి దగ్గర పది సంవత్సరాలుండి ఆ పది సంవత్సరాల్లో ఉన్న అధికారాన్నంతా కూడా అనుభవించి ఇప్పుడు మన సర్పంచ్ గారు చెప్పినట్టుగా ఆమెను ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువుల నీళ్లు తాగించి మనందరికీ రావాల్సిన ఆస్తులన్నీ కూడా వాళ్ళే కొల్లగొట్టి ఆంధ్ర ప్రాంతానికి తరలించుకున్న దుర్మార్గులు. అధికారం లేకపోతే ఒక్కరోజు కూడా ఉండలేనోళ్ళు కాంగ్రెస్ పార్టీ అధికారం రాగానే మామ అల్లుళ్ళు కలిసి కాంగ్రెస్ పార్టీలో చేరిండ్రు. మరి ఎక్కడ పోయినరు? మొన్నటి వరకు మామ ఒక పార్టీ, అల్లుడు ఒక పార్టీ. లాస్ట్ మూడు రోజులనేమో అల్లుడు సెల్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుంటాడు. ఇవాళ దొంగలు దొరికిండ్రు.
దొంగలు డైరెక్ట్గా ఇంతవరకు ముసుగులో గుద్దులాట, ఇప్పుడు ముసుగే తీసేసిండ్రు, మేమంతా ఒకటే అని. ఇక దానికి తోడు ఇవాళ కొంతమంది తెలంగాణ ద్రోహులు కేసీఆర్ పుణ్యమా అని చెప్పి పదవులు తీసుకున్న వాళ్ళు కూడా ఇవాళ వాళ్ళ పచ్చిన జరిగిన వాళ్ళ గురించి నేను మాట్లాడా. నన్ను చాలామంది కోనేరు కోనప్ప కూడా ప్రచారం చేసిండు, ప్రవీణ్ కుమారు టూరిస్ట్ అంటే వస్తాడు పోతాడు, ఇక మళ్ళీ ఆయన ఓడిపోగానే రాడనుకున్నారు. మిత్రులారా, నేను మీ అందరి ముందర చెప్తున్నా, ఇక్కడ ఇల్లు కొనుక్కున్నాను. నేను ఆ రోజు కూడా చెప్పిన, అయ్యా నేను పుట్టింది ఎక్కడో కానీ నేను సచ్చేది ఇక్కడ నేను చెప్పిన. నేను నేను ఇంకా రెండోది కూడా చెప్పినా, నేను దోచుకొని ఇక రాలేదు భయ్, నాకు కావాల్సింది ఏంది, ఒక పండుకోనికి ఒక బెడ్రూమ్, అన్నం తినడానికి ఒక కుర్చీ, ఒక ప్లేట్ పెట్టుకొని ఒక టేబుల్, అది దొరకకపోతే భూమి మీద తింటా నేను. నేను నా జీవితంలో అన్నీ అనుభవించిన. ఫర్ your information, మేము చాలా మారుమూల ప్రాంతాలలో పుట్టినాం. కరెంటేజుల్లో ఎనిమిదో తరగతి వరకు. అట్లాంటి నుంచి నేను ఇరవై నాలుగు దేశాలు తిరిగిన ప్రపంచంలో. అమెరికా అధ్యక్షుడు బారక్ ఒబామా ఎక్కడ చదువుకున్నాడో, బారక్ ఒబామా ఎక్కడ చదువుకున్నాడో అక్కడ నేను చదువుకున్నా. మా పిల్లలు ఒక సంవత్సరం అమెరికాలో చదివిండ్రు, అక్కడ నేను చదువుకున్నా. నేను ఇండియాకే రాకపోదు, నాకు ఇండియాకు అవసరం లేదు, నువ్వు అమెరికా ఐక్యరాజ్య సమితిలో పనిచేయని చెప్పి సంవత్సరానికి దాదాపుగా ఎనభై లక్షల జీతం వచ్చే ఆఫర్ వచ్చింది. కానీ నేను ఏ గడ్డ మీద అయితే పుట్టినో, ఏ దేశం అయితే నేను ఇలా బట్టలు వేసుకోవడానికి కారణమో, ఏ దేశం అయితే ఇలా నాకు గాలి ఇచ్చిందో, నీళ్ళు ఇచ్చిందో, ఏ ప్రజలైతే నాకు అన్నం పెట్టిండ్రో ఆ ప్రజలను వదులుకోనని చెప్పి నీ ఎనభై లక్షలు గంగలవాడ అని చెప్పి నా ఉద్యోగానికి నేను వస్తానని చెప్పి రాత్రికి రాత్రి మేము విమానం పట్టుకొని ఇండియాకు వచ్చినాం. ఇంతకుముందు మరి వరలక్ష్మి గారు చెప్పారు, ఈయనకు అంత పెద్ద ఉద్యోగం వదిలిపెట్టుకోవడానికి ఏం అవసరం వచ్చింది? ఇంకా నాకు ఏడు సంవత్సరాల ఉద్యోగం ఉండే, నా బ్యాచ్మేట్లు వచ్చే సంవత్సరం డీజీపీలు అవుతారు ఐదు మంది, నేను కూడా డీజీపీని అయ్యాను. కానీ అది వదులుకొని వచ్చిన నేను. అది ఎందుకు వదులుకొని వచ్చిన అంటే నేను సుఖపడతా, కానీ మీ ఇల్లు ఎప్పుడు బాగుపడాలి. ఇవాళ ఒక అక్క వచ్చింది, ఇప్పుడు కూడా కండు వేసేటప్పుడు అన్నది, సార్ ఏమన్నా చేయగాని మా బస్తీకి కరెంట్ వచ్చేటట్టు చూడన్నది. బంగారం అడిగిందా? అడగలే. అంబానీ వాళ్ళ భార్య పేరు నీతా అంబానీ. నీతా అంబానీ నీతా అంబానీ గారి మెడలో ఉండే నెక్లెస్ విలువ ఎంతో చెప్పండి చూద్దాం.
చెప్పులు ఉన్నాయి సార్ ఆమె కోటికి పై.
వంద కోట్లు నెక్లెస్, వంద కోట్లు. ఒకటి కాదు, రెండు కాదు, వంద కోట్ల రూపాయలు. వాళ్ళ కొడుకు పెళ్ళే ఆమె నెల రోజులు చేసింది. కొడుకు పెళ్లి ఖర్చు ఎంత అయింది దొరికేనా? ఐదు వందల ఇరవై ఆరు కోట్ల రూపాయలు.
కోట్లు లక్షలు కాదు.
లక్షలు కాదు కోట్లు, ఐదు వందల ఇరవై ఆరు కోట్ల రూపాయలు. వాళ్ళ పెళ్లికి ఒక ఆయన పాట పాడేటందుకు వచ్చిండు. ఆయన పేరు జస్టిన్ బీబర్. ఆయన పాట ఏ డ్రెస్ వేసుకొని వాడిండు ఎరికేనా? బనియను జాంగా. మీరు పరిశాన్ అవుతారు. బనియను జాంగా వేసుకొని పాట పాడనీకే కెనడా నుంచి వచ్చిండు. ఆయనకు అంబానీ ఎన్ని రూపాయలు ఇచ్చిండు ఎరికేనా? ఎనభై మూడు కోట్లు ఇచ్చిండు. ఒక్క రాత్రి పాట పాడినందుకు ఎనభై మూడు కోట్లు. ఒక్క రాత్రి పాట పాడితే ఎనభై మూడు కోట్లు. ఇలా మన అక్కలు వచ్చి మాకు కరెంట్, నేను సీబాబ్ కాలనీకి నాలుగు సార్లు పోయినా. అక్కడ మన ఉమ్మగారి ఇల్లు అక్కడే నాకు తెలియదు. నేను ఇక్కడున్న మిత్రులందరం పోయినా, వరలక్ష్మి గారు కూడా మాతో పాటు వచ్చిండ్రు. సీబాబు కాలనీకి పోతే అక్కడైతే నాకు కళ్ళల్లో నీళ్ళు వచ్చినాయి. ఇండ్లు చక్కగా లేవు, నాలాల నుంచి నీళ్లు పోతలేవు ముంగటికి, దోమలు విపరీతంగా, కుక్కలు ఉన్నాయి, ఎవరు పట్టించుకునే నాదుడు లేడు. ఆ మురికి నీళ్ళు లాస్ట్కి ఎక్కడ పోతున్నాయో ఎవరికి తెలియదు. ముందు కదులుతలేవు నీళ్లు. ఇంట్లో ముంగట్టున్నారు జనాలు, ఏడుస్తున్నారు. సో ఎట్లా మరి వీళ్ళ సమస్య పరిష్కరించాలి? కొత్త ఇండ్లకు కరెంటే చక్కగా లేదు, కరెంటు పోల్స్ లేవు, మరి ఎవరు వీళ్ళ బాధలు తీర్చాలి? నేను ఇక్కడ నుంచి కట్ చేస్తే సర్సిల్కు పక్కన ఒక కాలనీ ఉన్నది. అంత ఆంధ్ర నుంచి వచ్చిన దొరబాబులు ఒక్కొక్కరు ఎకరం అంత భూమి ఆకుపై చేసుకొని అట్లా బంగ్లాలు కట్టిర్రు. మీరు ఎప్పుడైనా పోయినరో లేదో చూసిండ్రు ఎవరైనా వాళ్ళ ఇండ్లు? మీరు చూసిండ్రా? ఎప్పుడైనా చూసిండ్రా వాళ్ళ బంగ్లాలు ఎట్లుంటాయో? సో నేను చూసిన, అయ్యా నేను అనుకున్నా వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చిండ్రా బాబు, ఎక్కడి నుంచి వచ్చిండ్రు, వీళ్ళు ఎట్లా బతుకుతున్నారు, వీళ్ళు ఈ గడ్డ మీద పుట్టి ఈ పెద్దవాగు నీళ్లు తాగి, ఈ కాగజ్నగర్ గాలి పీల్చి, ఈ సిర్పూర్ పేపర్ మిల్ ఫ్యాక్టరీ గొట్టాల నుంచి వచ్చే పొగ పీల్చి పీల్చి ఈ బక్క చిక్కిపోయిన కుటుంబాల ఇండ్లేంది ఇట్లున్నాయిరా బాబు అని అనిపించింది. నేను ఇంకా పేర్లు చెప్పాను కానీ కొంతమంది ఇండ్లలోకి పోయినా, బస్తీలలో పోతే గోడ కూలిపోతున్నది, గోడ అవతలనేమో తల్లిని పెట్టింది, గోడ అవతలనేమో బిడ్డ బతుకుతున్నది, వాన వస్తే మొత్తం కూడా ఉరుస్తుంది. నేను వీళ్ళు ఓటేసిన మరి వీళ్ళేమో మంచిగా లేవు, వాళ్ళేమో మూడు అంతస్తులు నాలుగు అంతస్తులు, ఇంటి చుట్టూ పెద్ద కాంపౌండ్ వాళ్ళు, కొబ్బరి చెట్లు, రకరకాల చెట్లు పెట్టుకున్నారు. మొత్తం ఆస్తి అంతా వాళ్ళకే, మట్క దందా వాళ్ళకే, సట్ట దందా వాళ్ళకే, బియ్యం దందా వాళ్ళదే, సారాయి దందా వాళ్ళదే, అన్ని దొంగ దందలే. ఒక్కరోజు కూడా వాడు పోలీస్ స్టేషన్ వాడు. ఇక్కడున్న పేద యువకులను మాత్రం అరే నువ్వు సట్టాడినావు, ఇవాళ అమీన్ సాబ్ పంపిస్తున్నా, వచ్చి సైన్ పెట్టుకో బిడ్డ, లేకపోతే ఈ విమానం మాత్రం అవుతుంది. నేను మన షాద్నగర్ కేటీఆర్ గారు, మేమందరం ఏది మన సబితా ఇంద్రారెడ్డి మాజీ మంత్రి ఇప్పుడు ఎమ్మెల్యే, ఆమె అందరం కలిసి పివి నరసింహరావు ప్రధానమంత్రి పివి నరసింహరావు గారి బిడ్డ వాణిదేవి గారు, మేమందరం కలిసి పోయినాం. పేదల పరిస్థితి ఎట్లుంటుంది దేశంలో మీరు వినాలి.
ఒక ఇంట్లో దొంగతనం జరుగుతుంది. జరిగితే ఒక మహిళ, దళిత సామాజిక వర్గానికి చెందిన మహిళ, ఆమె ఇల్లు వీళ్ళ ఇల్లు, ఆమె గాచారం, ఆ దొంగతనం జరిగిన ఇంటి ఎదురుగానే వీళ్ళ ఇల్లు. పోలీసు వాళ్ళకు వీళ్ళు ఏం చెప్పిర్రు, పోయిన వాళ్ళు బంగారం పోయిన వాళ్ళు వీళ్ళే తీసి ఉంటారేమో అన్నాడు. మొత్తం పోలీసు వాళ్ళు ఇల్లంతా సోదా చేసిండ్రు, దొరకలే. దొరకకపోతే తల్లిని కొడుకును తీసుకొని పోయి రాత్రి తల్లిని కొడితే రోకల్ బండ లెక్కించి కొట్టి, అరే ఈమె చెప్తలేదురా అని చెప్పి ఆడ పోలీసు వాళ్ళని పిలిపించి మార్కెట్ నుంచి ప్యాంటు షర్టు తెప్పించి నిక్కర్లు తెప్పించి ఆమెకు తొడిగిచ్చి ఆమెను ఘోరంగా క్రిమినల్స్ను వేసినట్టు పంగాలు దాపిచ్చి ఇష్టం వచ్చినట్టు నాశనం చిత్రహింసలు వేసిండ్రు. మేము పోయి కొట్లాడితే సస్పెండ్ చేసిండ్రు ఐదు మందిని పోలీసు. అయ్యా వీళ్ళు అసలు ఎంత బంగారం దొరకలే, ఇరవై రెండు తులాలు ఎవరు తీసుకున్నాడో ఎవరికి తెలియదు. వీళ్ళనేమో ఇంత ఘోరంగా పశువుల కన్నా ఘోరంగా కొడుతారు మీరు, కూలి పని చేసుకుంటారు వాళ్ళు. ఒకవైపు సుజనా చౌదరి అంటోడు రెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయల దోపిడీ చేసిండు బ్యాంకుల. వాడిని కనీసం ముట్టుకొని కూడా ముట్టుకోలేదండి, ముట్టుకోలే. సీఎం రమేష్ అంటోడు ఏడు వందల తొంభై కోట్ల రూపాయలు బ్యాంకుకు దోపిడీ చేసిండు, ముట్టుకోలే. కోనేరు కోనప్ప అనేటోడిని ఒక్క రోజన్నా జైల్లో పెట్టిండ్రా పోలీసులు, ఇంత దోపిడీ చేసిండు, ఒక్క రోజన్నా దో దోపిడీ చేసిండు, దొంగ పట్టుకున్నారా పోలీసులు? సిగ్గు లేకుండా ఈ కాగజ్నగర్ పోలీసులు వారి బర్త్డేకి పోయినరండి, యూనిఫామ్ వేసుకొని బర్త్డేకి పోయినా ఆయన ఎమ్మెల్యే కాదు, ఎమ్మెల్సీ కాదు, జెడ్పీటీసీ కాదు, ఏం కాదు, బర్త్డేకి పోయి మొత్తం చేసి మళ్ళా ఫేస్బుక్లలో పెట్టుకున్నారు కృష్ణన్న బర్త్డేకి పోయిన పోలీసులని. నేను డీజీపీ నాన్న, మీరు మా అంజనా బర్త్డేకి వస్తారా, మా మినాజ్ బాయ్ బర్త్డేకి వస్తారా, మా వరలక్ష్మి చెల్లెలు బర్త్డేకి వస్తారా, ఉమా బర్త్డేకి వస్తారా, వాళ్ళ పిల్లల బర్త్డేకి వస్తారా? పోలీసులు రారు. కోనేరు కృష్ణ దగ్గరికి ఎందుకు పోయినరు అంటే అట్లా ఉన్నది. అంటే మనం ఎంత అమాయకులము. ఈమె చేసిన పాపం ఏంది, రోడ్డు వేసింది, రోడ్డు అవతల కాంగ్రెస్, రోడ్డు అవతల ఇంకోరు ఎవరు ఉంటారు. ఉంటే కాంగ్రెస్ వాళ్ళు మనుషులు కాదా, వాళ్ళు తెలంగాణ వాళ్ళు కాదా? వాడు ఎక్కడి నుంచో ఆంధ్రుడు, వాళ్ళ రోడ్లే మరి అద్దం లాగా ఉంటాయి, మనకేమో రోడ్లే ఉన్నాయి జీడిచెర్ల. ఎప్పుడైనా అడిగినామా మనము? ఏమనంటే భయం, ఓ కృష్ణ ఆ కృష్ణ, అరే నేను చెప్పిన అరే కృష్ణ రారబైను అని చెప్పి మేము అడిగినాం. బరాబర్ అడిగినాం, కౌటాల్లో అడిగినాం, తెలంగాణలో అడిగినాం, అంబేద్కర్ బొమ్మ సాక్షి అరే నువ్వు మా వాళ్ళని ఏం రా గాండు గిండు అంటే నిన్ను కూడా మేము గాండు గిండు అంటాం బరాబర్. మైకులనే చెప్పినాం. ఎవరికంటే భయపడేది, ఇది మా గడ్డ, తెలంగాణ గడ్డ, ప్రాణహిత తుంగభద్ర నదుల మధ్యలో ఉన్న గడ్డ తెలంగాణ గడ్డ. నువ్వెవడ్రో భయ్, ఎందుకోసం వచ్చినావు ఇక్కడికి? వస్తే మళ్ళకుండా నువ్వు కూడా అందరిలాగానే బతుకు. నీ దగ్గరనేమో కోట్ల రూపాయల ఆస్తులు, మాకేమో కోట్ల కష్టాలు. ఎన్ని రోజులు ఎప్పుడు చూడు భయం. ఈ కా బెజ్జూరు నుంచి చూసినండి నేను, బెజ్జూరు నుంచి ఇక్కడ దాకా చూసిన భయం భయం భయం. ఇక సాయంత్రం ఇంటికి రాగానే వచ్చిండ్రు ఒక ఐదు మంది, ఏ వచ్చి వచ్చి నా కాళ్ళ మీద పడుతుంది ఆమె. అమ్మ ఏమైంది చెప్పు తల్లి అన్న. సారు ఎస్ఐ గారు ఆరు గంటలు కూర్చోబెట్టుకొని అని చెప్పి మా తమ్ముని కొడుతున్నాడు, మా తమ్ముని కొడుతుంటే నేను మా తమ్ముని ఊకే కొడుతున్నాడని మహిళగా నేను అడ్డం పోయినా అని మగవాళ్ళకు ఆడవాళ్ళు ప్రొటెక్షన్గా పోతున్నారు పోలీసులకు. ఎప్పుడన్నా విన్నారా మీరు ఈ మాటలు? బెజ్జూరు పోలీసులు ఇలా జరిగింది. అరే ఎస్ఐ మా మీద డాగు పెడుతున్నాడు అని అంటున్నాము. రోడ్డు పక్కన భూమి ఉంటే చాలు ఈ దొంగల కోనప్ప గ్యాంగులు వాళ్ళు లోకల్ బషరత్ ఖాన్ అని ఎవడు ఉన్నాడు అంటాడు, వాడిని పెట్టి పోయి భూములు ఆక్యుపై చేయండి అని చెప్పి అడ్డం తిడ్డగా భూములు ఆక్యుపై చేస్తున్నారు. ఎన్ని రోజులని భరిస్తామంటే నాకు అర్థం కాదు. మీరు ఆలోచించండి, ఎన్ని రోజులు భరించాలి, ఎన్ని రోజులు భరించాలి? అందుకొరకే నేను దిగిన రంగంలో ఎన్ని రోజులు భరించాలి? ఈ దొంగలు ఎంత దుర్మార్గులు అంటే, నేను ఇల్లు తీసుకున్నా, నేను ఇల్లు తీసుకుంటే నాకు ఇల్లు అమ్మినాను కూడా అరే నువ్వు ఎట్లా బతుకుతావో చూస్తా అంటే రారా అని చెప్పినా, నువ్వు రారా నా దగ్గరికి అని చెప్పినా నేను. నువ్వు రా, నీకు దమ్ముంటే రా, నీ బంగ్లాకి వెళ్ళి రా నా దగ్గరికి, తీసుకురా, ఎంతమంది తీసుకొస్తావు? ఎక్కడ పోయినారు ఈ దొంగలు? ముప్పై నలభై సంవత్సరాలు కట్టె బిజినెస్ చేసి ఆ మా మాలిన్లో నేను మా చాంద్బాయి పోయినాం. పోతే ఆ బొచ్చుపటేలు చెప్తున్నాడు, మాలిన్లో మాకు భుజాలన్నీ వంగిపోయినాయి, ఎందుకంటే ఈ దొంగలకు కట్టెలు మోసి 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 మా భుజాలను వంగిపోయినాయి, ఈ కట్టెలన్నీ విజయవాడకు తరలించుకున్నారు. వాట్సాప్లో ఒక మెసేజ్ పెట్టంగానే ఏ ఇక్కడ రా అని చెప్పి అమీన్ సాబ్ పిలుస్తాడు. నేను నాకు మా పప్పులు ఉడకాయి. ప్రవీణ్ కుమార్ లేనప్పుడు నడిచినాయి, ప్రవీణ్ కుమార్ లేనప్పుడు నడిచిన ఆ రోజు ఎస్పీతోనే కొట్లాడినా నేను. నువ్వు ఏ హోదాతో పోయి కోనేరు కృష్ణకు శాలువా వేసినావు? కోనేరు కోనప్ప అన్నదాన సత్రం అన్న దేవాలయమా? ప్రభుత్వ భూమిని కబ్జా చేసి ఇక్కడున్న వైశ్యుల సోదరులందరినీ కూడా బెదిరించి అందులోకెళ్ళి బియ్యం తీసుకుపోయి నువ్వు ఒక నాలుగు కేజీల బియ్యం వండి అన్నం పెట్టి నువ్వు వేద ఓ ఎక్కడ చూడు ఎక్కడ చూడు అరే కొనప్ప కొనప్ప అంబలు పెడతారంటగా అన్నదానం పెడితే అంబలు పెట్టి మొత్తం కూడా అదో పాతాళానికి తొక్కిండు ఈ ప్రాంత ప్రజలను. ఎంతమంది భూములు. ఇప్పుడు తమ్ముడు వచ్చిండు, వచ్చి నా భూమి పంచాయతీ ఇంకా తీరలేదు, కోనేరు కృష్ణ ఆక్యుపై చేసిండని. అరే ఎవడి భూమి భయ్, ఇది మా భూమి, నువ్వెవడు వచ్చి కబ్జా చేస్తాను? ఎప్పుడైనా అడిగినావు మనం ఈ మాట? సో ఇట్లా చెప్పుకుంటా పోతే ఇంకా మనం తీరదు. కానీ నేనేమంటున్నా అంటే హరీష్ బాబు అయినా వీళ్ళంతా ఒకటే భయ్, మీరు అందరు గుర్తుపెట్టుకోండి, పేదోళ్ళ మీద ఎవ్వనికి కూడా ప్రేమ లేదు లేదు. వీళ్ళు దొరలు, వాళ్ళు లార్డ్ సాబ్లు ఇళ్ళల్లో కూర్చోవాలి. మనం పోయి రోజు అయ్యా బాంచను కాలు మొక్తా చెప్పాలి. మా ఇంటికి రాండి మీరు, బోర్డు ఉంటుంది మా ఇంటి ముందర ఒక బోర్డు పెట్టినా నేను, చూసిండ్రా? ఆ బోర్డు మీద ఏముంటుందంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరు కూడా దయచేసి కాలు మొక్కొద్దు, ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరు కూడా కన్నీళ్లు పెట్టుకోవద్దు, ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరు కూడా నా పక్కన కూర్చొనే మాట్లాడాలి, నిలబడి మాట్లాడద్దు.
వాడు దొంగ నా కొడుకులు వాళ్ళు మన బానిసలుగా చూస్తారేమో కానీ నేను మాత్రం నా సోదరులుగా సోదరి మనలాగానే చూస్తా, మా అన్నలు చెల్లెళ్ళగానే చూస్తా, తమ్ముళ్ళు అక్కల్లాగానే చూస్తా. అందుకని నా దగ్గర అట్లాంటిది నేను చేస్తుంటానే, నేను కూడా నీ పుట్టినా, నేను చదువుకున్నా కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ పుణ్యం అని చెప్పి నేను మంచిగా చదువుకున్నా, చదువుకొని నేను ఐపీఎస్ ఆఫీసర్ అయినా నేను ఇవాళ ఈ పొజిషన్లో ఉన్నా. కానీ నాలాగా ఈ అవకాశం లేని వాళ్ళు వందల మంది, వేల మంది ఉన్నారు, లక్షల మంది ఉన్నారు. మరి మీ ఇల్లు బాగుపడాలి వచ్చింది. మళ్ళీ చెప్తున్నా, నాకేం అవసరం లేదు బాయ్, మీరు బాగుపడితే చాలు, మీ కుటుంబాలు బాగుపడాలి, మీ పిల్లలు బాగుపడాలి, మీ పిల్లలు నాకన్నా గొప్పగా కావాలి, మీ పిల్లలు నాకన్నా గొప్పగా ఉండాలి. సో అందుకొరకే నేను నేను నిన్న మన విశ్వం సోదరుడికి చెప్తున్నా, ఒక అమ్మాయి వచ్చింది మమత అని, లుంబిని నగర్ నుంచి వచ్చింది. ఆ అమ్మాయి కరోనా టైంలో తినడానికి తిండి లేని కూడా లేని పరిస్థితిలో వచ్చింది. ఇద్దరు ఇద్దరు అమ్మాయిలు పాప బక్క చిక్కిపోయి ఉన్నారు. కేరళలో సీట్ వచ్చింది. సార్ మేము ఏమైనా చేయాలని, మేము కేరళ పోయి చదువుకోవాలనుకుంటాం అని అంటే వెంటనే వెంటనే మేము మరి డబ్బులు ఇచ్చి వాళ్ళని కేరళ పంపించడం జరిగింది. నేను రాజ్ కుమార్ గారు, అదేవిధంగా శ్యామరావు గారు మేము ఇక్కడ పోయినాం. ఏది మన ఇంతకుముందు మల్లయ్య గారు మాట్లాడినారు, ఆడా ప్రాజెక్ట్ నుంచి వచ్చిన కాలువ దగ్గరకు పోయినాం. యజ్జూరు నుంచి ఉరికి వచ్చిండ్రు, గడ్డాలు పెంచుకొని వచ్చిండ్రు. ఏందా బాబు ఏమైందంటే, సార్ మేము మమ్మల్ని ఒక ఆయన హైదరాబాద్లో పదమూడు లక్షల రూపాయలు తీసుకొని మీ కానిస్టేబుల్ ఉద్యోగం ఇప్పిస్తామని మోసం చేసిండు అన్నారు. ఎవరు పట్టించుకోలే వాళ్ళ బాధ, ఎవరు పట్టించుకోలే. ఎవరి దగ్గరకు పోయినా కూడా, ఇంక్లూడింగ్ ఎమ్మెల్యే దగ్గర పోయినా కూడా ఏం కాలే. నేను వెంటనే హైదరాబాద్లో ఒక పోలీస్ ఆఫీసర్ ఫోన్ చేసి, అయ్యా వీళ్ళు పాపం అమాయకులు, వీళ్ళని ఎవరో మోసం చేసిండ్రు, వీళ్ళ పదమూడు లక్షలు వీళ్ళకి ఇప్పారంటే వెంటనే రెండు నిమిషాలు ఎఫ్ఐఆర్ చేసిండు. దాంట్లో నేను ఒక పైసా తీసుకోలేదు. నేను మళ్ళీ చెప్తున్నా, నాకు అవసరం లేదు భయ్. మీరు మంచిగా ఉండాలి, మీ పిల్లలు మంచిగా ఉండాలి, మీకన్నా ముఖ్యంగా మీ పిల్లలు బాగుండాలి. మీ పిల్లలు కూడా బంగారు కడాలు పెట్టుకోవాలి, మీ పిల్లలు కూడా నీతా అంబానీ లాగా వజ్రాల హారం వేసుకోవాలి. ఆ రోజులు కూడా రావాలి. రావాలంటే అధికారం మన చేతులు ఉండాలి. ఈ దొంగలకు భయపడాల్సిన అవసరం నేను నిరంతరం మీ వెంబడే ఉంటా. ఇంతకుముందు ఫోన్ మాట్లాడితే ఫోన్ మాట్లాడుతుంది, నేను మాట్లాడుతున్నా, నేను రాష్ట్రం అంతా తిరుగుతున్నా, నేను నాగర్ కర్నూలులో కూడా ఎంపీగా పోటీ చేసిన. సో అందుకొరకు నేను ఫోన్లో ఎత్తకపోవచ్చు, కానీ ఇంతమంది లోకల్ ఇంత పెద్ద దార్కారులు ఉన్నారు మన దగ్గర. అంజన్న, మల్లన్న, శ్యామరావు గారు, రాజ్ కుమార్, మినాజ్ భాయ్, తర్వాత ఇంకా వరలక్ష్మి, ఎంతోమంది, రాజు, వీళ్ళందరూ ఉన్నారు, రామ్ ప్రసాద్, ఎంతో మంది ఉన్నారు. వీళ్ళు ఎవరో మీరు ఎవరో ఎవరు పని కావాలి ముందు, పని కాకపోతే నాకు ఎట్లయినా ఎవరో ఒకరు కాల్ చేస్తారు. సో అందుకొరకు నేను ఫోన్ ఎత్తకపోతే ఏ సార్ ఫోన్ ఎత్తలేడు అని అనుకోకూడదు, వాడు దొంగ కావాలని కృష్ణ కోనప్ప ఇదే ప్రచారం చేస్తారు, అవునా కదా? ఏ ఫోన్ ఎత్తలేడు, ఫోన్ వెళ్ళిపోయాడు, మూటములు చదువుకొని అంటారు. అరే బిడ్డ, మూటములు చదువుకొని పోయాడు నువ్వు, నేను కాదు. ఆ రోజులు వస్తాయి, ఆ రోజులు బరాబర్ వస్తాయి.
ఆ రోజులు బరాబర్ వస్తే మూటాముల్లో సర్దుకొని మాల్గాడిలో ఎక్కుతారు. మాల్గాడి కాదు, రాత్రిపూట దొంగలాగా మీరు పారిపోయే రోజులు వస్తాయి. ఆల్రెడీ ఒకడు పారిపోయిండు, ఒకడు ఇల్లు కాల్ చేసి పారిపోయిండు, పారదోలుతారు. సో ఆ రోజులు వస్తాయి. కానీ నేను ఒక్కటే రిక్వెస్ట్ ఇప్పటి నుంచే మీకు చెప్తున్నా, స్థానిక సంస్థల ఎలక్షన్లు వస్తున్నాయి, అన్ని గ్రామాల ప్రజలకు కూడా చెప్పండి, రోజు ఇంటింటికి తిరగాలి. ఇవాళ ఎట్లయితే సీబాబు కాలనీ నుంచి కూడా ఇక్కడికి వచ్చిండ్రో అట్లా ఇంటింటికి తిరగాలి, ఓటర్ లిస్ట్ దగ్గర పెట్టుకోవాలి, ఇంటింటికి పోయి మనకు జరిగిన అన్యాయం చెప్పాలి. ఒక మన మన ఇళ్లల్లో ఉండే ఒక చెల్లెలు సర్పంచ్ అయ్యి ఆమె మంచి పనులు చేస్తా అంటే ఈ దొంగ నా కొడుకులు అడ్డం పడి ఇంజనీర్లతో కుమ్మక్కై, పై అధికారులతో కుమ్మక్కై మన జీవితాలు నాశనం చేసిండ్రు. ఇప్పుడు మళ్ళా కానియొద్దు. అందుకొరకు వీళ్ళ మాటలు మనం వినాల్సిన అవసరం లేదు, ఎవ్వరికి భయపడాల్సిన అవసరం లేదు, వీడి వీడిచ్చే డబ్బులకు ఆశపడాల్సిన అవసరం లేదు అని చెప్పి మొండిగా ఆనాడు తెలంగాణ ఉద్యమంలో ఎట్లయితే పోరాడినామో ఆ విధంగా పోరాడి ఈసారి స్థానిక ఎలక్షన్లో వాడి క్యాండిడేట్లు ఎవడెవడైతున్నాడో వాళ్ళందరినీ కూడా చిత్తు చిత్తుగా ఓడించి నికార్సైన తెలంగాణ బిడ్డలను అందరినీ కూడా గెలిపించే బాధ్యత మనం తీసుకోవాలి. లేకపోతే మళ్ళీ చెప్తున్నా అమ్మలారా అక్కలారా, మళ్ళీ చెప్తా అన్నలారా, మళ్ళీ ఒకసారి మోసపోతారు. నాకు కాగజ్ నగర్లో తిరగాలంటే భయం అవుతుంది, కాగజ్ నగర్లో తిరగాలంటే బాధ అవుతుంది, కాగజ్ నగర్లో తిరగాలంటే గుండె ధైర్యం ఉండాలి. ఎందుకంటే ఆ పేదరికాన్ని చూడలేను నేను. ఆ బస్తీలలో సంగం బస్తీ కానీ, సుభాష్ నగర్ కానీ, నాగాం బస్తీ కానీ, ఆ సర్దార్ బస్తీ కానీ, ఆ కంపెనీ చుట్టూ ఉండే బస్తీలు, ఆ ఎస్పిఎం కంపెనీ చుట్టూ బస్తీలు తిరిగితే నాకు భయం అయితే మనుషులు ఎట్లా బతుకుతున్నారు ఈ బస్తీలలో. ఒకవైపు ఏమో వాసన, ఇంకోవైపు ఏమో పొగ, ఇంకోవైపు బూడిద, ఇంకోవైపు కట్టెలు, దాని మధ్యలో బస్తీ. బస్తీలో మనిషి అంటే పశువుల కన్నా ఘోరమైన పరిస్థితుల్లో బతుకుతున్న మనుషులు ఎట్లా బతుకుతున్నారు వీళ్ళు అని అనిపిస్తుంది. ఎన్నడూ వీళ్ళ జీవితాలు బాగుపడతాయని అనిపిస్తుంది. మరి సర్సిల్క్ దగ్గర కాలనీ పోతున్న దొంగలు, దోచుకున్న దొంగలేమో పెద్ద పెద్ద కట్టుకున్నాడు. అందుకొరకు మిత్రులారా, ఆ అవకాశం మళ్ళీ మనం పోగొట్టుకోకూడదు. ఈసారి చిత్తు చిత్తుగా కాగజ్నగర్ టౌన్లో కానీ, కాగజ్నగర్ మండలం కానీ, తెలంగాణలో మరి ముఖ్యంగా సిర్పూర్ నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో కూడా ఈ దొంగలు పెట్టిన క్యాండిడేట్లను చిత్తు చిత్తుగా ఓడించడమో, లేకపోతే వాళ్ళందరి కాళ్ళ మీద పడి అయ్యా మళ్ళొకసారి ఈ ఆంధ్ర బాబుల చేతుల మనం మోసపోకూడదు, అందుకొరకు వీళ్ళు పెట్టిన క్యాండిడేట్ ఇబ్బంది కూడా మనం గెలిపియొద్దు, అందరం కలిసి ఒకటేద్దాం. ఈసారి నికార్సైన తెలంగాణ బిడ్డలను, నికార్సైన బీఆర్ఎస్ కార్యకర్తలను అందరినీ కూడా మనం గెలిపించుకోవాలని చెప్పి ఇప్పటి నుంచే మన గ్రామ గ్రామాన క్యాంపెయిన్ చేయాలని చెప్తూ ఈ రోజు నుంచే ప్రతి ఒక్కరు ఒక్కొక్కరు పది ఇళ్ళు పంచుకుందాం, పంచుకొని రోజు పోయి చెప్దాం, బరాబర్ మనం గెలుస్తాం.
ఒక్క పైసా ఖర్చు కాకుండానే గెలుస్తాం. అప్పుడు ఒక నడుకోవాల్సిన అవసరం లేదు, ఒక ఇంజనీర్ భయపడాల్సిన అవసరం లేదు. మీ ఎంబడే ఉంటే నేను చెప్తున్నా, మళ్ళా చివరి శ్వాస వరకు కూడా మీ ఎంబడే ఉంటా అని చెప్తూ మరొకసారి మీ అందరు ఇచ్చిన అవకాశాన్ని ధన్యవాదాలు చెప్తూ, మరి ఇంత చక్కటి మీటింగ్ ఆర్గనైజ్ చేసిన మల్లయ్య గారికి, అంజన గారికి, మరి రాజ్ కుమార్ యాదవ్ గారు మరి మీ ఎంబడి నిరంతరం కూడా ఆయన తిరుగుతూనే ఉన్నాడు. ఈస్గాము ఈ అన్ని గ్రామాలు తిరుగుతూ ఉన్నాడు. అందుకని వారికి కూడా మరి హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ మరొకసారి మీ అందరికీ జై తెలంగాణ, జై తెలంగాణ.